దేశపాత్రునిపాలెం గ్రామపంచాయతీ పరిధిలో గ్రామ సందర్శన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి హాజరైన మండల అధికారులు వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దేశపాత్రునిపాలెం గ్రామపంచాయతీ పరిధిలో గ్రామ సందర్శన కార్యక్రమం పంచాయతీ సెక్రటరీ విశ్వనాథ్ కృష్ణారావు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ బి రామానందం, తహసీల్దార్ చంద్రశేఖర్, ఎంపీడీఓ రమణయ్య, ఎంఈఓ శ్రీదేవి, ఏపీఓ, ఐసిడిఎస్ అధికారులు సచివాలయాలను, రైతు భరోసా కేంద్రాలను మరియు అంగన్వాడీ సెంటర్లను, స్కూల్ పిల్లల మధ్యాహ్న భోజన పథకం విషయంలోనూ ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలుసుకొని గ్రామ సందర్శన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగానే మంగళపాలెం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ విషయంలో నాయకులు అక్కడ సమస్యను వివరించగా మండల స్పెషల్ ఆఫీసర్ సానుకూలంగా స్పందించి ఈ యొక్క విషయాన్ని పై అధికారులకు తెలియజేస్తామని అన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.